హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో దాల్ మిల్ ఒకటి సేల్కి వచ్చిందండి, చూడొచ్చండి. ఇది లొకేషన్ వచ్చేసి పాండురంగపేట అండి, తెనాలి రైల్వే స్టేషన్ దగ్గర గౌతమ్ గ్రాండ్ ఉంది కదండి, దాని పక్కనేనండి. చూడొచ్చు. ఈ మిల్లు మొత్తం వచ్చేసి అండి ఏడు వందల ఐదు స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. నార్త్ ఫేస్ వస్తుంది. మిల్లు లోపల చూడొచ్చండి. ఇప్పుడైతే రన్నింగ్లో లేదండి మిల్లు అయితే, ఇది సీజ్ చేసి ఉందండి. లోపల మిషనరీ కూడా అయితే ఏమీ లేవండి, చూడొచ్చు. ఇది కమర్షియల్గా దేనికన్నా వాడుకోవచ్చు అండి, రెంట్స్కి ఇచ్చుకోవచ్చు కొంచెం బాగు చేసుకొని. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి మూడు కోట్ల అరవై లక్షలు అండి. లోపల చూడొచ్చు. కొంచెం రిపేర్ చేసుకుంటే మటుకి దేనికన్నా ఉపయోగపడుద్దండి. అలాగే ఇండస్ట్రీస్ ఏమైనా పెట్టుకోవడానికి, చిన్న చిన్న మిల్లులు ఏమైనా పెట్టుకోవడానికి. తెనాలి సిటీలో వస్తుందండి, రైల్వే స్టేషన్ పక్కనేనండి, చూడొచ్చు. మీలో ఎవరికన్నా కనుక ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.